Hello friends, welcome to ELIP property. Friends, మన కోకాపేట్ లొకేషన్లో ఉన్న RAJAPUSHPA ATRIA gated community apartment ప్రాజెక్ట్లో మనకు ఒక resale semi furnished 3 BHK flat అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఇది మనకు 2230 square feet built area తోటి ఈస్ట్ ఫేసింగ్ కార్నర్ ఫ్లాట్ అండి మనకు సేల్కి వచ్చింది. అండ్ ప్రజెంట్ ప్రాపర్టీ కండిషన్ వీడియోలో కవర్ చేస్తున్నాను. మనకు వెంటిలేషన్ లైట్ పరంగా మీకు 100% area natural ventilation light cover అవుతుంది. And east facing corner unit అండి. మనకు ఇది సరౌండింగ్ లొకాలిటీ కూడా మనకు gated community villa projects and apartment projects locate అయి ఉన్నాయి. అండ్ ఫ్లాట్కి సంబంధించి ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు 5 ఇయర్స్ ఓల్డ్ అండి. దీనికి సంబంధించి మనకు ఒక 2 కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. అప్రూవల్ వైజ్గా చూసుకుంటే మనకు HMDA and RERA approval తోటి ఈ ప్రాజెక్ట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ఈ టోటల్ ఈ ప్రాజెక్ట్ ఏరియా వచ్చేసి మనకు 14 ఎకర్స్లో ఈ కమ్యూనిటీ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి, G+15 floors తోటి. అండ్ టోటల్ ఈ కమ్యూనిటీలో మనకు 10 టవర్స్ ఉంటాయి. అండ్ క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేశారు. చూడండి, మన కిచెన్ అటాచ్డ్ యూటిలిటీ స్పేస్ మీకు వీడియోలో కవర్ చేస్తుంది. ఇది మనకు 2230, 2230 స్క్వేర్ ఫీట్ అండి. ఈ ఫ్లాట్కి సంబంధించి మనకు ల్యాండ్ షేర్ వచ్చేసి UDS 66 square yards వచ్చిందండి, 66 గజాలు. అండ్ మీకు పూజా గది, living area, dining space, kitchen అనేది కవర్ చేస్తాను. ఇది డైనింగ్ స్పేస్ దగ్గర ఉన్న సిట్అవుట్ బాల్కనీ. అండ్ ఈ పక్కనే మనకి my home సంబంధించిన Taksha gated community apartment project అనేది లొకేట్ అయి ఉందండి. చూడండి, దీని బ్యాక్ సైడ్ మనకు ఓపెన్ స్పేస్ ఉంది. మొత్తం gated community villa project locate అవ్వడం వల్ల మనకు వెంటిలేషన్ లైటింగ్ అనేది ఫ్లాట్లో చాలా బాగుంది. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మీకు బెడ్రూమ్స్ కవర్ చేస్తాను. ఇది ఫస్ట్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ మనకు bedroom size, wardrobe condition cover చేస్తున్నాను. ఏసీ యూనిట్ ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది అండ్ అటాచ్డ్ బాల్కనీ అనేది ప్రొవైడ్ చేశారు. ఈ ఫ్లాట్లో మనకి కార్నర్ యూనిట్ ఏదైతే east facing, north side open space ఉంటుందండి. చూడండి, మనకి వేరే కమ్యూనిటీకి సంబంధించిన క్లబ్ హౌస్ వ్యూ పాయింట్ ఉంది. అండ్ ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. ప్రతి బెడ్రూమ్కి ఒక అటాచ్డ్ బాల్కనీ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ కార్నర్ యూనిట్ అవ్వడం మనకు వెంటిలేషన్ పరంగా చాలా బాగుంటుంది. అండ్ బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. మనకి హ్యాండ్ వాష్ ఏరియా ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ ఇది సెకండ్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. విండో ప్లేసింగ్ కవర్ చేస్తున్నాను. బెడ్రూమ్ సైజ్ అనేది క్లియర్గా వ్యూ చూపిస్తున్నాను. ఇందులో కూడా మనకి ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. డ్రెస్సింగ్ యూనిట్, వార్డ్రోబ్స్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఫాల్ సీలింగ్ కూడా ప్రొవైడ్ చేశారండి.
అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. దీనికి సంబంధించిన అటాచ్డ్ సిట్అవుట్ బాల్కనీ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతున్నాయండి. ఈ బెడ్రూమ్కి సంబంధించిన సిట్అవుట్ బాల్కనీ అండి మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. చూడండి, మనకు బాల్కనీ సైజ్ చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. మొత్తం మన కార్నర్ యూనిట్ ఎలా అంటే మనకు అన్ని బెడ్రూమ్స్కి కవర్ అయ్యేటట్టు బాల్కనీ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. అండ్ నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యామండి. మాస్టర్ బెడ్రూమ్ ఏరియా మొత్తం మనకు వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్కి ఒక విండో ప్లేసింగ్ అండ్ ఒక sitout balcony and attached washroom అనేది ప్రొవైడ్ చేశారు. ఏసీ యూనిట్ అనేది అవైలబుల్ ఉంది. చూడండి, మీకు బెడ్రూమ్ సైజ్ క్లియర్గా కవర్ చేస్తున్నాను. స్పేషియస్గా ఉందండి బెడ్రూమ్. అండ్ ఇది సిట్అవుట్ బాల్కనీ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. 2 బెడ్రూమ్స్కి డెడికేటెడ్గా సపరేట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారండి. ఒక బెడ్రూమ్కి మాత్రం మనకు మొత్తం కంప్లీట్గా ఫ్లాట్ మొత్తం కవర్ అయ్యేటట్టు ఎల్ షేప్లో బాల్కనీ ప్రొవైడ్ చేశారు. అది మనకి ఒక బెడ్రూమ్ని అండ్ సిట్అవుట్ బాల్కనీ కనెక్టెడ్గా ఉంటుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ కూడా మీకు వీడియోలో కవర్ చేశాను. డ్రెస్సింగ్ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఆల్మోస్ట్ మీకు ఫ్లాట్కి సంబంధించిన 100% ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఈ వీడియోలో షేర్ చేశాను. ఏవైనా డీటెయిల్స్ మిస్ అయితే నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. 2 లెవెల్ సెల్లార్ కార్ పార్కింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఈ ఫ్లాట్కి సంబంధించి 2 కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. Thank you so much for supporting us.